ఇదే sir.
Sir, mobile phone.
ఎవరు వెళ్ళరు, ఎవరు వెళ్ళరు, మీడియా వాళ్ళు ఉండరు, ఎవరు లోపలికి వెళ్ళరు, ఎవరు వెళ్ళరు.
ఇంకు పెట్టేది అటు ఉంటుంది.
615.
కొంచెం అటు జరగండి. ఈ డోర్ వెనక్కి ఇది వెనక్కి అటు కనపడుతుంది మొత్తం. ఇటు పెట్టా, లైట్ పెడితే అయిపోయింది.
లైట్ పెట్టారు, అడ్డం పెట్టారు.
ఇటు పెట్టా, లైట్ పెడితే అయిపోయింది.
లైట్ పెట్టారు, అడ్డం పెట్టారు.
కూర్చోండి, మీరు కూర్చోండి.
సార్, సార్, మీరు సార్, సార్, సైడ్ సార్, సార్, ఇటు చూడు.
అన్న, కొంచెం వెనక పెట్టండి.
సార్ సార్ ఇటు చూడండి సార్ ఒక్కసారి. ఓకే.
ఇట్రా బాబు.
ఓటు వేయడానికి పోతున్నారు.
అయిపోయిందా? ఒక నిమిషం సార్, చెప్పలే సార్.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. శాసనసభ శాసనమండలి పట్టభద్రుల ఎన్నికల్లో ఇవాళ జరుగుతున్న వరంగల్, ఖమ్మం, నల్గొండ నియోజకవర్గాల ఉప ఎన్నికల్లో ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగింది. మరి ఓటర్లందరూ కూడా విధిగా వారి ఓటు హక్కును వినియోగించుకోవాలని, ఎందుకంటే ఇది ఒక మంచి అవకాశం. దీని పేరే పట్టభద్రుల శాసనమండలి నియోజకవర్గం కాబట్టి మంచి వ్యక్తుల్ని, సమాజానికి ఉపయోగపడే వ్యక్తుల్ని, మీ అందరి సమస్యల్ని ప్రతిబింబించే వ్యక్తుల్ని ఎన్నుకోవడం అనేది మంచిది. ఎందుకంటే మన పార్లమెంటరీ ప్రజాస్వామ్యంలో ఉన్న గొప్పతనం ఓటు హక్కే. ఓటును వినియోగించుకోవడం అనేది ప్రజాస్వామ్యానికి నిదర్శనం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గ్రాడ్యుయేట్ మిత్రులై ఓటు నమోదు చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా విధిగా ఈ పోలింగ్లో పాల్గొనాలి. మీరు దూర ప్రాంతాల్లో ఉన్నప్పటికీ కూడా వచ్చి ఓటు హక్కును వినియోగించుకోండి. మీ సమస్యల్ని శాసనమండలిలో ప్రతిబింబించగలిగిన, మిమ్మల్ని రిప్రజెంట్ చేయగలిగిన అభ్యర్థిని తప్పకుండా ఎన్నుకోండి. ఓటు హక్కుని వినియోగించుకోకపోవడం అంటే అది మనం నష్టం చేసుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి దయచేసి వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లాల పట్టభద్రులైన ఓటర్గా నమోదు చేసుకున్న మిత్రులందరికీ నా ప్రత్యేక విజ్ఞప్తి.
లోపలికే రా తెలుసు.
అన్నా అన్నా ఇటు చూడండి.
ఆయన పోయి లోపల తీయను, మనం తీయం, మనకు అవసరం లేదు. లోపల ఎందుకు మనకు?
ఆ తండకు పోయి వేయలేదు.
ఫోటోలు
ఓటర్లమేనా మేము కూడా.
నాకు వేసిన, నువ్వు వేసినావా?
అన్న చేసిన అన్న ఓకే.
నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక సజావుగా జరుగుతుంది. మూడు జిల్లాల్లో ఈ ఎన్నిక అనేది చాలా చక్కగా జరిగి ఒక మంచి వాతావరణంలో పోలింగ్ జరుగుతుంది. దీన్ని నేను గమనించాను. ఇప్పుడే నేను ఇక్కడ ఆత్మకూరు మండలం ఆత్మకూరులో ఓటు వేసి బయటికి రావడం జరిగింది. పోతే పట్టభద్రులందరూ కూడా ఒక ఆలోచనతో ఒక మంచి క్యాండిడేట్ని, ఒక మంచి ఎమ్మెల్సీని, ఒక చదువుకున్న వాడిని, ఒక పట్టభద్రుణ్ణి మంచిగా పట్టభద్రులకు సేవ చేయగల శక్తి ఉన్నవాడిని ఎన్నుకోవాలని చెప్పేసి పట్టభద్రులందరూ కూడా వాడికే ఓటేసి గెలిపించాలని చెప్పేసి అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకొరకంటే ప్రస్తుత తరుణంలో అటువంటి వ్యక్తి ఉంటే ఖచ్చితంగా పట్టభద్రులకు న్యాయం జరుగుద్దని చెప్పేసి నేను నమ్ముతా ఉన్నాను. మీరందరూ కూడా ఓటు హక్కుని ఉపయోగించుకొని ఖచ్చితంగా ఒక మంచి అభ్యర్థిని ఎన్నుకోవాలని చెప్పేసి, ఇప్పుడు రాష్ట్రంలో గడ్డు పరిస్థితి ఉంది, రాజకీయాల జోలికి పోవద్దు, కానీ ఇటువంటి గడ్డు పరిస్థితిలో ఈ ఎమ్మెల్సీ ఒక్క కనుక మంచి గుణం గల వ్యక్తి గెలిస్తే, యువకుడు గెలిస్తే ఖచ్చితంగా పట్టభద్రులకు మరియు ప్రజలకు కూడా న్యాయం జరుగుద్దని చెప్పేసి నేను దృఢంగా నమ్ముతున్నాను. పట్టభద్రులు కూడా అదే విధంగా ముందుకు పోవాలని చెప్పేసి నేను వేడుకుంటున్నాను.
ఇక డిపాజిట్ చేసుకో, లేదు మాకు ఇచ్చిపో, నేను పట్టుకుంటా. లేమ్మా, ఇద్దమ్మా ఫోన్.
సెకండ్ 459, 459. వెస్ట్ వింగ్ అని నాలుగు ఉన్నాయి.
తొమ్మిదో నెంబర్ ఉందా?
ఉన్నది.
తొమ్మిదో.
460.
మా సార్ మా బిఎల్ఓ.
458. 458 ఎక్కడికి వెళ్ళండి, అటెండ్.
Sir, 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 sir.